ఫ్రెండ్స్ ఇన్ దిస్ ఎంఆర్ఐ యూ కెన్ క్లియర్లీ సీ దర్ ఇస్ ఎ హైపర్ ఎంటెన్ సిగ్నల్ ఓకే ఆఫ్ ద సూప్రాస్ఫైనాటిస్ ఓకే దిస్ ఈస్ ద సూపరా స్ఫైనాటిస్ మజ్ ఇల్ ఓకే సో దిస్ ఈస్ ఎ కంప్లీట్ సూప్రాస్ఫైనాటస్ టేర్ పేషంట్ హ్యావింగ్ సివియర్ పెయిన్ డిఫికల్టీ ఇన్ లిఫ్టింగ్ ద ఆర్మ్ ఏం ప్రాబ్లం ఏంటండి ఇంకా నొప్పు ఉందా నొప్పు ఉంది కింద ఏం పడలేదు కదా పడలేదు దెబ్బ దాకలేదు బీపీ షుగర్ ఉందా అచ్చా ఇంకా ఏమైనా వేరే ప్రాబ్లమ్స్ ఏం లేవు కదండి అచ్చా సో ఈ పేషెంట్కి ఏంటంటే కంప్లీట్ కఫ్ రిపేర్ కంఫ్ దిస్ పేషెంట్ ఈస్ హ్యావింగ్ కంప్లీట్ కఫ్ టేర్ అండి హాస్ గాట్ షీ హస్ గాట్ కంప్లీట్ కఫ్ టేర్ ఐ మీన్ సూపర్ స్పాని టేర్ సో విల్ ప్లాన్ సర్జికల్లీ ఓకే ఇఫ్ యూ హ్యావ్ ఎనీ డౌట్స్ ఇక నాస్క్ కామెంట్ సెక్షన్ బిలో సో వీఆర్ ప్లానింగ్ ఫర్ ఎ కఫర్ రిపేర్ ఇదర్ ఆర్థోస్కోపిక్ ఆర్ మినీ ఓపెన్ టెక్నిక్ ఓకే అండి